ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా చలమయ్య ఇంకా జాను ఇంటికి రమ్మని అంటాడు. వాళ్ళమ్మ లక్ష్మి అని చెప్పడంతో ఇంకా జాను ఆలోచిస్తూ ఉంటుంది. జున్ను వాళ్ళమ్మ లక్ష్మియా అని చెప్పి ఆలోచించి ఇంకా ఇంటికి చూడడానికి వెళ్తుంది. ఇంకా గుళ్ళో అరవింద ప్రసాదం వండుతుంటే మిత్ర వచ్చి ఎందుకని అడుగుతాడు. ఆ అమ్మాయికి నీకు చేతనైన సాయం నువ్వు చేస్తుంటే నేను నాకు చేతనైన సాయం చేస్తున్నాను అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. మిత్ర కొన్ని ప్రదర్శనలకే నాకు అలసటగా అనిపించిందమ్మా, రెస్ట్ తీసుకోవాలని అనిపించింది. కానీ ఆ అమ్మాయి అన్ని ప్రదర్శనలు చేస్తుంది, పైగా తన తలపైన అంత బరువు మోస్తుంది. అసలు ఇంత కఠినమైన దీక్ష చేయడానికి తను ఎలా ఒప్పుకుంది అని చెప్పి ఇంకా మిత్ర అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు అరవింద ఆ అమ్మాయి లాంటి ఆడపిల్లలు అంతే మిత్ర, చిన్నప్పుడు తల్లిదండ్రుల కోసం ఆలోచిస్తారు, పెళ్ళయ్యాక భర్త కోసం ప్రాణం పెడతారు, పిల్లలు పుట్టాక పిల్లలకు సర్వస్వం ధారపోస్తారు, అలా వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారు, ఆఖరికి ప్రాణత్యాగానికి కూడా వెనుకాడరు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మిత్ర ఆ అమ్మాయిని చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది అమ్మ, తన భర్త కోసం ఇంత చేస్తుంది, రియల్లీ గ్రేట్ అని చెప్పి ఇంకా అరవిందతో మిత్ర అంటాడు.
రియల్లీ
ఇంకా లక్ష్మి పడిపోతుంటే మిత్ర పరుగున వెళ్ళి ఇంకా పట్టుకుంటాడు. లక్ష్మి ఇబ్బంది పడుతుంటే మిత్ర పట్టుకొని ప్రదర్శనలు చేస్తూ ఉంటాడు. ఇక జాను జున్ను వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా జాను జున్నుని వాళ్ళ అమ్మ లక్ష్మి గురించి అడుగుతూ ఉంటుంది. ఇంకా తను ఇప్పుడే గుడికి వెళ్ళిందని ఇంకా జున్ను చెప్తాడు. నేను మీ అమ్మని ఎప్పుడు చూడలేదు అని చెప్పి జాను అంటే, అవునా, ఈరోజైనా చూస్తానో లేదో అనుకున్నాను, ఇక ఫోటో అయినా ఉందా అని చెప్పి జాను అడుగుతుంటే ఇంకా జున్ను ఇద్దరు లక్ష్మి ఫోటోలు వీడియోలు ఇష్టం ఉండవని, ఫోటోలు ఎప్పుడు తీసినా ముఖం దాచేస్తుందని అంటారు. ఇంకా ఒక ఫోటో అయినా ఉందా అని చెప్పి అడిగితే వెతుకుతాను అని చెప్పి అంటాడు. ఇంకా జున్ను మొత్తం వెతికి ఎక్కడా కనిపించలేదని చెప్తాడు. ఇంకా అప్పుడు లక్కీ వీడియో తీసింది. ఇంకా జున్నుకి గుర్తుకు వచ్చి ఆ ఒకరోజుకి ఫ్యామిలీ మొత్తం వీడియో తీసింది అని చెప్తే ఇప్పుడు ఆ వీడియో ఉందా అని అంటే ఆ వీడియో నా దగ్గర లేదు, లక్కీ దగ్గర ఉంది అని చెప్తాడు జున్ను. జున్ను లక్కీకి కాల్ చేసి వీడియో పంపించమని అడుగుతాడు. ఇంకా లక్కీ ఇంకా మనీషాని పిలుస్తుంది. ఇంకా మనీషా వచ్చి నాకు ఫోన్ తీసుకుని రావా అంటే నేనెందుకు తీసుకుని రావాలి ఫోన్ అని చెప్పి ఇంకా మనీషా కోపంగా అంటుంది. ఇంకా ఫోన్ తీసుకువస్తావా లేదా అంటే ఇంకా మనీషా వెళ్ళి ఇంకా ఫోన్ తీసుకురావడానికి వెళ్తుంది. ఇంకా అసలు లక్కీ వీడియోలు తీసిందా అని చెప్పి ఇంకా వీడియో చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు లక్కీ ఇంకా మనీషా వస్తున్నావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఫోన్ తీసుకురావడానికి ఇంత టైం పట్టింది, ఇంకా మా నాన్నకి బిజినెస్లో అసలు నువ్వేం హెల్ప్ చేస్తున్నావో అని చెప్పి ఇంకా లక్కీ అనుకుంటూ ఉంటుంది.
మనీషా ఫోన్ తీసుకొచ్చి లక్కీకి ఇస్తుంది. ఇంకా జాను జున్నుని ఇంకా వాళ్ళ అమ్మ గురించి అన్ని విషయాలు అడుగుతూ ఉంటుంది. ఇంకా అర్జున్ వాళ్ళ ఆఫీస్లోనే పనిచేస్తుందని ఇంకా జున్నుని అర్జున్ మీ నాన్నగారు అని అంటే కాదు మా నాన్న కాదు అని చెప్పి ఇంకా జున్ను అంటాడు.
కుంటుంది.
మేము వాళ్ళ ఇంట్లో ఉంటున్నామని చెప్తాడు. ఇంకా జాను ఫాదర్స్ డే రోజు అర్జున్ మీ తండ్రిగా రావడం వచ్చారు కదా అంటే ఆ రోజు నేను బాధపడుతున్నానని నాతో వచ్చారు అని చెప్పి ఇంకా జున్ను అంటాడు.
కు.
నాన్న లేడు అని చెప్పి ఇంకా జున్ను చెప్తాడు. మా నాన్న మమ్మల్ని వదిలేశాడని చెప్తాడు. ఇంకా మా నాన్నని ఎప్పుడూ చూడలేదు అని చెప్తాడు. ఇంకా జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా జాను బయటికి వెళ్ళి ఇంకా వివేక్కి ఫోన్ చేస్తుంది. అర్జెంటుగా కలవాలి అని వివేక్ని జున్ను వాళ్ళ ఇంటికి రమ్మని అంటుంది. ఇంకా లక్ష్మి ప్రదర్శనలు పూర్తి చేయడం అయిపోతుంది. ఇంకా లక్ష్మి మిత్ర గుడి ప్రాంగణంలో ఉన్న ప్రసాదం తినడానికి ఆకును తీసుకురమ్మని అంటారు. ఇంకా అక్కడ లక్ష్మి ఆకు కోస్తూ ఉండగా తన కాల్లో ఇంకా ముళ్ళు గుచ్చుకుంటుంది. Thank you for watching. Please subscribe my channel.